బల్దియా పోరులో తొలి నామినేషన్. బీఆర్ఎస్ నుంచి పట్లోళ్ల నరసింహులు నామినేషన్ దాఖలు. తాండూరులో గులాబీ జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేసిన నేతలు. వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ వేడి ఒక్కసారిగా పెరిగింది. నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైన వేళ బల్దియా పోరులో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ నుంచి తొలి నామినేషన్ దాఖలై ఎన్నికల సమరానికి శుభారంభం లభించింది. బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిగా పట్లోళ్ల నరసింహులు మొదటి నామినేషన్ దాఖలు చేసి రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశారు. ఈ సందర్భంగా ఆయనకు పార్టీ శ్రేణులు ఘనంగా మద్దతు ప్రకటించాయి. నామినేషన్ దాఖలుకు ముందు బీఆర్ఎస్ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జి శ్రీశైల్ రెడ్డి, సీనియర్ నాయకులు విఠల్ రెడ్డి, మాజీ లైబ్రరీ చైర్మన్ రాజు గౌడ్, శ్రీనివాసాచారి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పట్లోళ్ల దీపా నరసింహులు, మాజీ కౌన్సిలర్ సావిత్రమ్మ తదితరులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పార్టీ శ్రేణులు, కార్యకర్తల నినాదాలతో మున్సిపల్ కార్యాలయం పరిసరాలు హోరెత్తాయి. తాండూరు పట్టణంలోని పదవ వార్డు నుంచి పట్లోళ్ల నరసింహులు నామినేషన్ దాఖలు చేయగా, ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ అభివృద్ధే మా ఎజెండా, ప్రజల ఆశీర్వాదంతో ఈ ఎన్నికల్లో గులాబీ జెండా తాండూరులో ఎగరేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మొత్తానికి తొలి నామినేషన్తోనే తాండూరు మున్సిపల్ ఎన్నికలు ఆసక్తికర మలుపు తిరిగాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
రోజు పదో వార్డు నుంచి పట్లోళ్ల నరసింహులు గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు పట్లో పదో వార్డు నుంచి ఘన విజయం సాధిస్తామని బీఆర్ఎస్ పార్టీ తరఫున సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ పదో వార్డే కాకుండా అత్యధిక సీట్లు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి అత్యధిక సీట్లు సాధించి municipal chairman candidate B R S party నుంచి కైవసం చేసుకుంటున్నామని మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మున్సిపల్పై టీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పెద్దలు విఠలరెడ్డి గారికి, సిరిసిరెడ్డి గారికి, మరియు మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గారికి, శ్రీనివాస్ గారికి, సావిత్రి గారికి, దీప గారికి, మా యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలందరికీ మరియు ప్రెస్ అండ్ మీడియా వారికి నా యొక్క నమస్కారం. ఈరోజు పదో వార్డు నుంచి నామినేషన్ వేయడం జరిగింది. తాండూరులో అభివృద్ధి అంటే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే అభివృద్ధి. గత రెండు సంవత్సరాల నుంచి ప్రజలందరూ చూసిండ్రు. ఇప్పుడు రాబోయే పదమూడవ తారీఖు ఎలక్షన్ అయిపోయిన పదహారు పదకొండు ఎలక్షన్ అయిపోయిన తర్వాత పదమూడు రోజు మున్సిపల్ పై తాండూరులో అత్యధిక సీట్లు కౌన్సిలర్ గెలిచి జెండా ఎగురవేయబోతున్నాం. దీనికి అందరికీ మా టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక పదిహేను రోజుల్లో తాండూరు మున్సిపల్ పైన అభివృద్ధికి బీఆర్ఎస్ జెండా ఎగరబోతున్నాం. దీనికి మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి రోహిత్ రెడ్డి గారు మా ఎంబడి ఉండి ప్రతి ఒక్కరిని ముప్పై ఆరు వార్డులు రాత్రింబవళ్ళు అనుకుండా కష్టపడి ముప్పై ఆరు వార్డుల అత్యధిక మెజార్టీ గెలిపించి మున్సిపల్పై జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు వార్డ్ నంబర్ పది నుంచి పట్లోళ్ల నరసింహ గారు నామినేషన్ వేసిండ్రు బీఆర్ఎస్ తరఫున. మొట్టమొదటి నామినేషన్, ఇంతకుముందు ఏ నామినేషన్ కూడా ఫస్ట్ నర్స్ నరసింహనే నామినేషన్ వేసిండు. బీఆర్ఎస్ పార్టీ నంబర్ వన్గా నిలుస్తుంది రేపు జరిగే పోలింగ్లో అనేది చాలా స్పష్టం. అయితే రాజన్న చెప్పినట్టుగా గత రెండు సంవత్సరాలలో తెలంగాణ మొత్తం అన్ని రంగాల్లో కూడా పూర్తిగా కునారిల్లిపోయింది. ఒక అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, తెలంగాణ అనే ఆత్మ లేదు ముఖ్యమంత్రికి. అది తాండూరులో కూడా ప్రతిఫలిస్తూ ఉన్నది. గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న పది సంవత్సరాల్లో యువ నాయకుడు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు తాండూరు నియోజకవర్గానికి కానీ తాండూరు పట్టణానికి కానీ తీసుకొచ్చిన నిధులు, చేసిన అభివృద్ధి ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. కేసీఆర్ గారిని, రోహిత్ రెడ్డిని మిస్ అవుతూ ఉన్నారు. అది చాలా వాట్సాప్ గ్రూప్లలో కూడా వస్తూ ఉన్నది. ఇక నేను చెప్పలేని బూతులతో ముఖ్యమంత్రిని తిడుతూ ఉన్నారు జనాలు, అంతా రోసిపోయి ఉన్నారు. తాండూరు మున్సిపాలిటీలో కూడా గత రెండు సంవత్సరాలలో రోహిత్ రెడ్డి గారి ఉన్న టైంకి ఇప్పుడు సరే కేంద్రం నుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి నిధులు ఎట్లా రావట్లేదు, ఎందుకంటే వీళ్ళు ఎన్నిక ఎన్నికలు పెట్టకుండా పోస్ట్పోన్ చేసింది కాబట్టి. ఇక నుంచి కొత్త పాలక మండలి నరసింహన్న నేతృత్వంలో రేపు జరగబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగరవేయడం, ముప్పైకి పైగా సీట్లు కూడా గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. యాక్చువల్గా నేను మున్సిపల్ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎన్నికల ఇన్ఛార్జిగా పార్టీ నియమించింది. మాకు నేను వాస్తవం చెప్తున్నా, ప్రతి వార్డు నుంచి మాకు టికెట్ అంటే మాకు టికెట్ ఇవ్వండి అని విపరీతంగా పోటీ ప్రెజర్లు ఉన్నాయి మా మీద. అంటే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని ఎంతగా ఉందో అభ్యర్థులలో అనేది చాలా స్పష్టం. అవతలేమో దిక్కు దివాణం లేకుండా ఉంది, చాలా వార్డులకు వాళ్ళకి అభ్యర్థులు దొరుకుతలేరు. మా దగ్గర ఇప్పటికి కూడా ముగ్గురు నలుగురు నిలబడి ఉన్నారు, ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో అంత బీఆర్ఎస్ పార్టీకి అవకాశాలు చాలా తేట తెల్లంగా ఉన్నాయనేది దీని నిదర్శనం. తప్పకుండా ముప్పైకి పైగా వార్డులు గెలిచి బీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుంది. తాండూరు పట్టణ ప్రజలకు కూడా మళ్ళా కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉంటుందో ఈడ మున్సిపల్లో కూర్చుని అధికార పీఠం మీద కూర్చుని ప్రజలకు చేరువగా పాలన తీసుకొస్తాం. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.